హో పోయా, పర్మిషన్ అవసరం లేదు ఈ రోడ్. హో పోయా, పర్మిషన్ అవసరం లేదు ఈ రోడ్. హో పోయా, పర్మిషన్ అవసరం లేదు. హో పోయా, పర్మిషన్ అవసరం లేదు ఈ రోడ్.
రేపు వచ్చి ఆ ట్రాఫిక్ ఉండేది తీసుకుంటే అది ఒకటి ప్లస్.
ఏ ఏ న్యూస్? రోడ్డుకు రాస్తే వస్తుంది. మేము ఆరు అడుగులు ఫ్రీగా ఇచ్చేసినాం సార్ రోడ్డుకి.
ఇక్కడ
ఆరు అడుగులు మేము ఫ్రీగా ఇచ్చినాము.
రోడ్డుకా? మరి ఇదంతా మీదే కదా?
మేము పబ్లిక్ పోవడానికి వేస్తున్నాం. మేము నా ఎంజాయ్ చేయబోతాం. మాకు బాగాలేదు, దీనికి వేస్తున్నాం. ఏది అంత రోడ్డు మేమేం చేయట్లేదు కదా, ఏం పార్కింగ్ ఏం పెట్టట్లేదు కదా.
ఉమ్. ఉమ్.
మాకు కావాల్సిన
ఇప్పుడు ఇది పార్కింగ్ టైల్సే కదా అవి.
ఇది పార్కింగ్ పార్కింగ్ వాడతారు కదా పార్కింగ్కి.
కరెక్టే సార్, అన్నీ బాగుండాలని వేస్తున్నాం. మాకేం మోటార్ బైక్ పెట్టుకుంటాం, లోపల నాకు కావాల్సినంత పార్కింగ్ ఉంది, అదేం లేదు. మేము పర్మిషన్ తీసుకున్నా, పర్మిషన్ తీసుకున్నా.
మరి ఎంత ఖర్చు పెట్టి ఎందుకు చేస్తున్నారు?
ఖర్చు పెట్టంటే మా మన ఇంటి ముందు మనకి ఎట్టుండాలి సార్ చెప్పండి? అదే అదే చేస్తాం. ఆరు అడుగులు ఫ్రీగా ఇచ్చినాం, ఆరు అడుగులు ఫ్రీగా రోడ్డుకి.
సరే, వాయిస్ తీసుకుంటే పోలేదా ఊరికే నీకు?
అదే తీసుకో, కమిషనర్ కమిషన్.
మైక్లు ఇస్తారా? సుబ్రహ్మణ్యం నాయుడు.
మౌర్య గ్యాస్ ఫ్యాక్టరీ
ఇట్లా చెప్పండి, ఏం లేదు, ఆరు అడుగులు ఇచ్చినాం రోడ్డుకి మేము, కాబట్టి మేము రోడ్డు కూడా మేము ఆక్రమించుకుంటామని కూడా చెప్పండి, ఏం పర్లేదు.
రోడ్డు మేము ఆక్రమించుకోలే, అది తప్పు. మీరు చెప్పేది చాలా తప్పు సార్.
ఇప్పుడు రోడ్డు కనిపిస్తుంది కదా.
ఇచ్చినాము ఇక్కడ బిల్డింగ్ అట్లా నేను ఆక్యుపై చేయలే. పిలువ శివ సార్ నేను మాట్లాడుతాను, వస్తాడు ఆయన ఓనర్ వస్తాడు. మేమేం ఏమీ చేయలే, కాకపోతే మా ఏదైనా బండ్లు వస్తే నీట్గా ఉండాలి, బురద కాకుండా.
గ్రామస్తులు ఇబ్బంది పడతారు కదా.
ఎవరు ఎవరు ఇబ్బంది పడుతున్నారు?
ఇప్పుడు రోడ్డు కదా, మీరు ఇట్లా కాంక్రీట్ వేస్తే రో ఇంకో బండి వస్తే దీనిపైన ఇంకో బండి పోవాలా.
అవును పోనీ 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 సార్, రోడ్డు మీద పోనీ సార్, పోతుంది. అంటే ఇంతకుముందు ఒకేసారి ఏడున్నప్పుడు వాళ్ళ
సరేనా?
మున్సిపల్ ఆఫీస్ వాళ్ళే ఇచ్చినారా?
ఏదో వీళ్ళు మన బీటీ రోడ్
మీరు చూసుకోండి.
చెప్పండి.
నిలుపు.
ఏంది నిలిపేది?
ఏంది యోగి ఎందుకు మాట్లాడు నువ్వు?
మీడియా వాళ్ళు ఏంది అట్లా అరుస్తాండవు?
ఆయన చెప్పినాడు, నేను ఆయన చెప్పినాడు
రోడ్ డెవలప్
కాదు,
చెప్తున్నాను.
చేస్తామంటే
యోగి అంటావు ఏంది నువ్వు?
ఇప్పుడు వాళ్ళు మీడియా వాళ్ళు
మా పని మేము చేస్తున్నాం, మీరు మాట్లాడుతున్నారు.
ఇప్పుడు మా పని మేము చేస్తాము, మీ పని మీరు చేసుకోపోండి, అరిచేదంతా ఉండకూడదు కదా.
మీడియా పెద్ద మీడియా మాకు కూడా ఉంది.
మీరు చేసుకోండి, మీరు చేసుకోండి, మీ పని మీరు చేసుకోండి.
అదే యో గీయో అని మాట్లాడితే ఎట్లా?
ఆ, ఆ, ఆ.
మీరు వచ్చి మాట్లాడారు కాబట్టి ఆయన రెస్పాండ్ అవుతున్నాడు.
చెప్పాలా, పేషెంట్గా చెప్పాలా.
మీ పని మీరు
మేమేం దౌర్జన్యంగా రాలే కదా, ఎవరో కంప్లైంట్ ఇస్తేనే వచ్చిండేది.
కాదు మేడం, రోడ్ వాళ్ళ కాంపౌండ్ దాటి పార్కింగ్ చేసుకుంటున్నారు.
మేము కూడా మేము సొంతంగా ఏం రాలా.
అడిగితే పర్మిషన్ ఇచ్చారు, మాకు లెటర్ ఉంది అంటున్నారు. అందుకని మిమ్మల్ని అడుగుతాం మేము.
ఇప్పుడు ఒకప్పుడు మున్సిపల్ ఆఫీస్ వాళ్ళు వచ్చి కొట్టినారు, ఇప్పుడు వాళ్ళే పర్మిషన్ ఇస్తున్నారని చెప్తున్నారు.
ఆ.
సరే సార్.
చెప్పండి.